త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ఈ నెల పంతొమ్మిదో తేదీన ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో నామినేషన్ వేస్తున్నట్లు కూటమి అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ మన్నె రవీంద్ర అన్నారు. ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో జరిగేలా ఎర్రగొండపాలెం నియోజకవర్గ పరిధిలోని పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెదారవీడు, ఎర్రగొండపాలెం మండలాల నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జరగనున్న ఎన్నికల్లో ఎర్రగొండపాలెం గడ్డపై టీడీపీ జెండా ఎగరవేసేటట్లుగా ముందే మన పార్టీ సత్తా ఎంతో చూపించాలని గూడూరి ఎరిక్షన్ బాబు పిలుపునిచ్చారు.
పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై తా ఇరవై ఐదో తారీఖు వరకు జరిగేటటువంటి నామినేషన్ ప్రక్రియ గురించి చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల పంతొమ్మిది తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి నామినేషన్ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ పత్రాన్ని దాఖలా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి ఐదు మండలాల నుంచి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మరియు వివిధ కుల సంఘాలన్నీ కూడా మా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలా, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే బడుగు బలహీన వర్గాలందరూ కూడా అటు విద్యాపరంగాని, పిల్లలకు ఉద్యోగాల పరంగాని, బలహీన వర్గాలు, దళిత వర్గాలు, షెడ్యూల్ ట్రైబ్స్, మైనార్టీస్ సంక్షేమం వస్తుందని చెప్పేసి ప్రతి ఒక వర్గం కూడా ఈరోజు రాష్ట్రంలో ఆలోచన చేస్తూ ఉంది.
ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది ఇతర పార్టీల నుంచి కానీ ఇతర కుల సంఘాల నుంచి కానీ మా పార్టీలో చేరికలు ఎరిక్షన్ బాబు గారి నాయకత్వంలో విజయానికి అతి కొద్ది సమీపంలోనే ఉన్నాము. బహుశా ఎలక్షన్ టైంకి ఖచ్చితంగా ఎర్రగొండపాలెం ఈసారి తెలుగుదేశం జెండా ఎగరవేయటానికి సిద్ధంగా ఉన్నాను కార్యకర్తలందరి తరఫున నేను మామూలుగా తెలియజేస్తున్నాను. మీకు చూస్తున్నారు, ఆయన వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అయింది. ఏ రోజు కూడా ఒక రోజు కూడా మామూలుగా ఇల్లు దొరికినప్పుడు ఊరు బయట ఉండి టిఫిన్ తిన్నాడు, ఊరు బయట కారులోనే పడుకున్నాడు. అటువంటి నిరంతరం శ్రమించిన వ్యక్తి దొరకటం కూడా మాకు అదృష్టము. పార్టీని అంటుపెట్టుకొని, కార్యకర్తలు అంటుపెట్టుకొని ఈ మూడు సంవత్సరాలు కష్టించిన పార్టీని ప్రకటించడం చంద్రబాబు నాయుడు గారు ఐదు నెలల కింద, ఆరు నెలల ఆరు నెలల కింద ప్రకటించడం బహుశా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఒక ఎరిక్షన్ బాబు గారిని ప్రకటించడం చాలా సంతోషం. మాకు అది ఎంతో పార్టీకి లాభించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారాన్ని కొలగొట్టడానికి సిద్ధంగా ఉన్నది. అందరూ కార్యకర్తలందరూ ఎప్పుడు లేని ఉత్సాహం చూస్తాను. నేను చాలా ఎలక్షన్లు చూశాను, దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఎలక్షన్ చూస్తున్నాను. ఇంత ఉత్సాహం, ఇంత అకుంఠమైన దీక్షతోటి కార్యకర్తలు ఎప్పుడూ లేరు. అది కూడా కాకుండా ఈ ప్రాంతంలో వైసీపీ చేస్తున్న మూడు రెండు సార్లు ఇక్కడ సురేష్ గారు గెలుపొందారు. ఆయన అభివృద్ధి ఏదన్నా చేస్తుందంటే ఇక్కడ నిల్లది, అది అదొక్కటి చాలు మామూలుగా ప్రజలందరికీ మేము పోయి అడగటానికి. ఏ విధంగా అయినా సరే ఈ రోజున కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంగా దృఢ నిశ్చయంతో ఎరిక్షన్ బాబు గారిని గెలిపించడానికి అన్ని విధాలా సమాయత్తంగా ఉండాలని తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. జై హింద్, జై.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.